భారత దినోత్సవం శుభాకాంక్షలు. హైదరాబాద్కి వెళ్ళి చక్కగా వస్తుంది. మీ బంధువులా ఏమన్నా బాగా పాత వాళ్ళంతా ఉంటున్నా? నువ్వు నాకు బాగా పాత మిత్రుడుగా. ఇదే మొత్తం నమస్తే నమస్తే. రమ్మన్నా మరి ఏదాకా అందరు నమస్తే. అక్క హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నారు అంటే వాళ్ళు గుర్తుదారులు కానీ వాళ్ళకి మిగిలాలి. మేము పైసలు ఉన్నాయా? ఇలా పది పైసలు ఉన్నాయా?
ఫోన్ వేరే ఫోన్ బ్యాగ్ తీసుకో.
శుభాకాంక్షలు.
ఇక్కడ అమ్మ దగ్గరికి జరగరా కొంచెం. ఒక్క నిమిషం. Okay sir.
మీ వాడే నెక్స్ట్ టైం
సార్ ఇక్కడ.
ఇరవై ఆరు మొత్తం కుర్ట్ల JAGTIAL పట్టణంలోని నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో దాదాపు పదహారు సంవత్సరాల క్రితం ఇక్కడ JAGTIALలో ఇల్లు లేని వాళ్ళ కోసం ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ప్రారంభమైంది. అప్పుడు ఇందిరమ్మ కాలనీగా, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ నిధులు మంజూరు చేయించి, ఆ తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి నీళ్లు, డ్రైనేజీలు, సెప్టిక్ ట్యాంక్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఒకటి ఈరోజు చెట్పల్లి కిషన్ గారు, విమల గారు మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించి గౌరవించారు. ఒక శాసనసభ్యునిగా, చైర్పర్సన్గా మా సోదరి జ్యోతి గారిని. మా బాధ్యత అంతా కూడా ప్రజల పైసలు మళ్ళీ ప్రజలకు చేరవేసే విధంగా మేము ప్రజాప్రతినిధులను పనిచేస్తాము. దాంట్లో భాగంగా ప్రజల పైసలు ఏవైతుంటాయో మరి JAGTIAL ప్రాంతంలో నన్ను MLA గా ఎన్నుకున్నందుకు చాలా నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేసి ఈరోజు రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో లేనన్ని ఇండ్లు ఇక్కడ JAGTIALలో నిర్మించడం జరిగింది. అవి ప్రభుత్వం మారుతున్న సందర్భంలో అసంతృప్తిగా కొంత అసంపూర్తిగా ఉండే, పూర్తి కాలే. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఈరోజు మళ్ళీ మంచినీళ్ళకు కావచ్చు, మంచినీళ్ళకు, కరెంటుకు, సెప్టిక్ ట్యాంక్, డ్రైనేజ్, దాంతో పాటుగా పాత బకాయిలు కూడా అంటే అరవై ఆరు కోట్ల రూపాయల రూపాయలు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చినాం. రెండవది సంతోషం ఏంటంటే ప్రతి శాసనసభ్యునికి పదిహేను వందలు ఇండ్లు ఇచ్చారు కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్ కట్టమని. కోరుట్ల కాడ కట్టమన్నారు పదిహేను వందలు, ఇంకొక కాడ కట్టమని అంటున్నారు. కానీ ఇక్కడ కోరుట్ల మెట్పల్లి మీ బంధువులు బాగా మంది ఉన్నారు, వాళ్ళంతా నాకు బాగా పరిచయం, డాక్టర్ బాగా పరిచయం. మీరంతా మా జ్యోతమ్మ వాడు, మీ జ్యోతమ్మ వాడు వాళ్ళకి ఎన్ని ఇళ్ళు వచ్చినాయో గన్ని కూడా మెట్పల్లి కాడ కట్టలే. జ్యోతమ్మ వాళ్ళు ఎన్ని ఇళ్ళు వచ్చినాయో అన్ని కోరుట్ల కాడ కూడా కట్టలే. మరి ప్రజల పైసలు ప్రజలకు తెచ్చిచ్చే దాంట్లో నేను ముందున్నా కాబట్టి మీరు నన్ను ఆహ్వానించారు, ఆశీర్వదించారు, మళ్ళీ గెలిపించారు. మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఇవాళ బి ట్వంటీ టూ కొత్త ఇంట్లకు మీరు పోతున్నారు. గృహప్రవేశం అవుతున్న సందర్భంలో మా చెట్టెల్లి విమల, కిషన్ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియ చెప్పినా కదా, ప్రజల పైసలు ప్రజలకు తీసుకొచ్చేటోళ్ళు ప్రజాప్రతినిధులు. నేను సంతకం పెడితే రూపాయి రాదు, కానీ పోయి చేసి రావాలి. మొన్న చూసినాం ఢిల్లీ దానికి కూడా పోయి నిన్ననే వచ్చిన. ఎందుకు మన ప్రాంత అభివృద్ధికి. ఇప్పుడు ఒక్కొక్క ఇల్లు కడితే దీంట్లో లక్ష యాభై వేల రూపాయలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కూడా ఉంటాయి, దాదాపు ఆరు లక్షలు. ఆ నిధులు కూడా మంజూరు చేయించుకోవచ్చు, ఆ నిధులు కూడా మంజూరు చేసి మన బాధ్యత బాధ్యతగా పనిచేస్తాను. మీ అందరి సహకారం ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.